ఎప్పుడూ ఒకే రకమైన దోశలు కాకుండా ఇలా ఒకసారి అలసందలతో కూడా దోశలని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అండ్ ఇది హై ప్రోటీన్ ఫుడ్ కూడా. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో అలసందలతో దోశలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ దోశ కోసం నేను ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతో అలసందలని కూడా ఈ పెసరపప్పులో వేసేసి బాగా కడిగేసి, రేపు దోశలు చేయాలనుకున్నాం అనుకోండి, ఈరోజు మధ్యాహ్నం అలా నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ అలసందలు కాస్త నానడానికి టైం పడుతుంది కదా. సో ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ వేసేసి ఇలా మూత పెట్టి సాయంత్రం వరకు నానబెట్టుకోవాలి. ఈవినింగ్ అలా ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను, చాలా బాగా నానిపోయాయి. పెసరపప్పు తొందరగానే నానుతుంది, కానీ అలసందలు నానడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ దోశలు కాస్త క్రిస్పీగా రావాలంటే కొద్దిగా బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ డైరెక్ట్ పెసరపప్పు అలసందలని వాడి మాత్రమే దోశలను చేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా నానిపోయాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనకి దోశలకి ఏ విధంగా అయితే అవసరమో అలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వగా ఉన్నా కూడా బాగానే వస్తాయి దోశలు. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అయితే మనం దోశలకి ఏ విధంగా రాత్రంతా నానబెడతామో, అంటే పులియబెడతాం కదా పిండిని, అదేవిధంగా ఈ పిండిని కూడా ఒక నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేయాలి. నెక్స్ట్ డే ఉదయానికి ఈ విధంగా బాగా ఫర్మెంట్ అయింది. దీంట్లో మన రుచికి సరిపడా ఉప్పుని, కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి దోశకి కావాల్సిన బ్యాటర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం దోశలు వేసేసుకోవడమే. ఇక్కడ ప్యాన్ పెట్టాను, వేడెక్కాక దోశ పిండిని ప్యాన్ పైన వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అయితే ఈ దోశలు డైట్ చేసుకునే వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో మనం బియ్యంని యాడ్ చేయలేదు, ఓన్లీ ప్రోటీన్ మాత్రమే ఉంటుంది దీంట్లో. టేస్ట్ వచ్చేసి కొద్దిగా పెసరట్టులాగా అలా ఉంటుంది. మనము రెండు తిన్నామంటే కడుపు ఫుల్గా ఉంటుంది అండ్ కలర్ కూడా చాలా బాగా వస్తాయి. అంతే అండి, అలసందలతో వడలే కాకుండా ఇలా దోశలు కూడా ట్రై చేసేయండి. నేనైతే వీటిని కరివేపాకు పొడి ఇంకా వెల్లిపాయ కారంతో సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.